సుప్రీం కోర్టుకు బైబిల్కు BIG FIGHT start అయింది తెలుసా మీకు? ఈ విషయం చాలా మంది తెలియదు, జాగ్రత్తగా విందాం. దీంట్లో మనం చాలా డెప్త్ విషయాలు తెలుసుకోబోతున్నాం. దీన్ని బట్టి భారతదేశానికి ఒక పెద్ద ఉపద్రవం కూడా రావచ్చు, చెప్పలేం. ఎందుకంటే దేశ దేశాలు దేవుడి మాట వింటల్లా. ఇప్పుడు భారతదేశంలోకి ఎంటర్ అయినటువంటి ఆ బైబిల్కి సుప్రీంకోర్టు ఫైటింగ్ ఏంటో నేను చెప్పే ముందు, ఆ పరిణామాలు ఏం జరగబోతున్నాయో చెప్పే ముందు రెండు ప్రపంచంలో జరిగిన విషయాల యొక్క పరంపర చెప్తాను, జాగ్రత్తగా వినండి. Number 1, tsunami. Tsunami ఎన్ని దేశాలను టచ్ చేసింది తెలుసా? దీన్ని ఏమంటారు తెలుసా? సునామీ బెల్ట్ అంటారు. ఈ సునామీ బెల్ట్కి చాలా మంది ఏమని పేరు పెట్టారు తెలుసా? పాపపు బెల్ట్. ఈ సునామీ బంగాళాఖాతంలో, ఈ మహాసముద్రములో ఎన్ని దేశాలను టచ్ చేసుకుంటూ టచ్ చేసుకుంటూ వచ్చి కొన్ని లక్షల మంది చచ్చిపోయారో, ఈ బెల్ట్ అంతా పాపపు బెల్ట్, ఓపెన్ సిన్, కాటెడ్ దేవుడు. Indonesia, India, Sri Lanka, Thailand, Maldives, Tanzania, Malaysia, Myanmar, Bangladesh, Somalia, Andaman Nicobar దీవులు అండ్ సింగపూర్. ఈ బెల్ట్ లో కాటింది సునామీ కదా. సునామీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చాలా మంది ఈ రహస్యాన్ని బయట పెట్టాల. ఈ దేశాలలో సునామీ వచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత లాడ్జీల్ని సోదాలు చేశారు. లాడ్జీల్లో పాపం భయంకరంగా జరిగిద్దంట ఈ ప్రాంతాల్లో. ఈ లాడ్జీల్లో నిరోధు బోరలు, భయంకరమైనటువంటి కండోములు, సిన్ను, పాపము, పోలీసులు నో చెక్కింగ్, ఫ్రీ విల్లింగ్ ఇచ్చేసేయటం, భయంకరమైన పాపం చేశారు. ఇది పాప బెల్ట్, అదే సునామీ బెల్ట్. కాటెడ్ దేవుడు భయంకరమైన తీర్పు తీర్చాడు. Number 1. Number 2, corona. 6.8 million people have died with corona. Pandemic అన్నాడు. పాండమిక్ అంటే వరలంతా వచ్చిందని పాండమిక్ అంటారు. ఎవరైనా ఊహించారు అసలు? ఇండియాలో 5,31,000 మంది చచ్చిపోయారు. ప్రపంచమంతా 6.8 మిలియన్స్. ఎందుకు జరిగింది? దేవుని యొక్క తీర్పే, పాపము. అట్లాంటిది ఇప్పుడు ఎంటర్ అయింది. ఆ ఎంటర్ అయిన దాంట్లో ఇండియా సంగతి చెప్తున్నా చూడండి. సుప్రీంకోర్టు అండ్ bible రెండు BIG FIGHT. ఈ ఫైట్తో భారతదేశానికి ఏమైనా జరగచ్చు చెప్పలేం. అదేంటంటే మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే, వ్యభిచారం నేరం కాదు, అది ఎవరైనా చేయొచ్చు. భర్తకి ఇష్టం, భార్యతో సరిగా ఇష్టం లేకపోతే వేరే ఆమెతో శారీరకం కలవచ్చు, భార్యకి ఇష్టం లేకపోతే వేరే వాడితో వెళ్ళి శారీరకం కలవచ్చు. ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ కూడా అన్నాడు. ఏం చెప్పాడు సార్? అడల్టరీ అండి, అడల్టరీ అన్నాడు.
అడల్టరీ అంటే ఏంటి? వ్యభిచారము. ఫ్రీ will to adultery వచ్చేసింది మన ఇంటి పక్కకి. బైపాస్ రోడ్లన్నీ గతంలో పోలీసులు చెక్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చెక్ చేయట్లా. బైపాస్ రోడ్లలో రోడ్ల పక్కనే అడల్టరీ, ఫ్యామిలీస్ మధ్య అడల్టరీ, సుప్రీంకోర్టులో కేసేస్తే నో కేసు, అడల్టరీ. ఇది bible ఒప్పుకోదు, సుప్రీంకోర్టు ఒప్పుకుంది, వచ్చేసింది, ఎంటర్ అయింది. Sin enter into the India. ఏం జరిగిందో తెలియదు, జాగ్రత్తగా ఉండాలా. bible ఒప్పుకోదు. bible ఇండియాకే కాదు, ప్రపంచానంతటికీ bible. 10 commandments, ద్వితీయోపదేశ కాండము, ఆ తోరా ప్రపంచాన్ని పరిపాలన చేస్తుంది దేవుని యొక్క ధర్మశాస్త్రమే అని. అది ఒక ముస్లిం అవ్వచ్చు, ఒక హిందూ అవ్వచ్చు, ఒక బౌద్ధ అవ్వచ్చు, ఒక క్రిస్టియన్ అవ్వచ్చు, అందరూ ప్రపంచమంతా ఇప్పుడు నడుస్తుంది bible ఆనాడు చేసిన ధర్మశాస్త్రమే. ప్రతి దేశంలో ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి తోరా ధర్మశాస్త్ర ప్రకారం రన్ అవుతుంది, అందరికీ తెలుసు. ఇప్పుడు ఇండియా పెట్టినటువంటి అడల్టరీ ప్రకారము bible ఏం చెప్తుందో చూద్దాం. లేవీకాండం 20వ అధ్యాయం 10వ వచనం. పరుని భార్యతో వ్యభిచరించిన వానిని, అనగా తను పొరుగువారి భార్యతో వ్యభిచరించిన వానికి ఆ వ్యభిచారినికి మరణశిక్ష విధింపవలెనన్నాడు అక్కడ పాత నిబంధనలో. ఇంకా 10 కమాండ్మెంట్స్ లో నిర్గమకాండము 20:14లో వ్యభిచరించకూడదు అని క్లియర్గా చెప్పాడు. అడల్టరీ చేసుకోవచ్చు, ఫ్రీ విల్లింగ్ టు అడల్టరీ తీర్పిచ్చింది. చాలా రేగిపోతున్నారు ఇండియాలో. దేవుడు కూడా కంట్రోల్ చేయడం వదిలేశాడు. నోవహు దినాల్లోనే వదిలేశాడండి, ఇప్పుడు కూడా వదిలేస్తాడు. ఎందుకంటే ప్రపంచం ఎండింగ్కి వస్తుంది, వదిలి పడేశాడు ఆయన కూడా. మీ చావు మీరు చావంటారు అన్నాడు. నోవహు దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు, యెహోవా దేవుడు ప్రపంచంలో ఎంటర్ అయ్యి మనుషులందరినీ సరి చేయొచ్చుగా. సరి చేయడు, సరి చేయలా. ఫ్రీ విల్లింగ్ వదిలేశాడు, పండు పెట్టాడు. పండు తినటం నీ ఇష్టమే, తినకపోవటం నీ ఇష్టమే. ఫ్రీ విల్లింగ్, ఆ ఫ్రీ విల్లింగ్తో జనం చచ్చిపోతున్నారు. దేవుడు మాట వింటలే. అందుకు నోవహు టైంలో అందరు రక్షించొచ్చు, దేవుడు మాట విన్న వాళ్ళు రక్షించాడు. అదే ఇప్పుడు ప్రపంచంలో రన్నింగ్ లో ఉంది. ఎస్పెషల్లీ ఇండియా గురించి నేను మాట్లాడుతున్నాను, నేను భారతీయుని కాబట్టి సరి చేసుకోవాలా. మళ్ళీ సుప్రీంకోర్టు గురించి మనం అందరం ప్రార్థన చేయాలి, మనసు మార్చుకుని అడల్టరీ పాపమే అని చెప్పాలా ఖచ్చితంగా. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మనం ప్రార్థన చేయాల్సినటువంటి భారం మన మీద ఉంది. మన వ్యక్తులు పాపంతో మగ్గిపోతున్నప్పుడు ముందుగా అసలు భయపడాల్సింది దేవుడి తీర్పు వచ్చిందేమో, ఎలా వచ్చిందో చెప్పలేం, అమాంతంగా వచ్చి పడిద్ది. కాబట్టి ఈ అడల్టరీని సుప్రీంకోర్టు మళ్ళీ తన అమెండ్మెంట్స్ రాసుకొని మార్చేట్టుగా మనం అందరం కూడా ప్రార్థన చేద్దాము. అట్టి కృప మన భారతదేశానికి అండ్ సుప్రీంకోర్టుకి దేవుడు దయచేయునుగాక. ఆమేన్.